హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పాప పుణ్యాలను లెక్కలు రాసుకునే చిత్రగుప్తుని ఆలయం ఎక్కడ ఉంది, అతనికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇలాంటి ఎంతో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్కి మొదటిసారిగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం జిల్లాలో ప్రత్యేకంగా చిత్రగుప్తుడికి ఒక ఆలయం నిర్మించారు. ఇది దాదాపు వంద సంవత్సరాల క్రితం నిర్మించారు. పాపపుణ్యాల చిట్టా రాయడంలో చిత్రగుప్తుడికి ఉన్న నేర్పు మరెవ్వరికీ ఉండదు. ఎందుకంటే మనుషులు భౌతికంగానే కాకుండా మనసుతో కూడా అనేక పాపాలు చేస్తారు. అవి కూడా కనిపెట్టి రాయగలిగేవాడే చిత్రగుప్తుడు. మనం ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకు దర్శనమిచ్చేది ఒక చేతిలో పుస్తకం, మరొక చేతిలో కలం పట్టుకున్న చిత్రగుప్తుడి శిలారూపం. అది చూడగానే ఒక విధంగా మనకు భయం వేస్తుంది. ఎందుకంటే మనలో పాపం చేయలేని వారు ఎవరు ఉండరు కదా. అలాంటప్పుడే మనకు అనిపిస్తుంది జీవితంలో ఎప్పుడూ పాపం చేయకుండా ధర్మ మార్గంలో ఉంటే బాగుండు కదా అని. ఇక చిత్రగుప్తుడి పుట్టుక విషయానికి వెళ్దాం. చిత్రగుప్తుడు ఎలా జన్మించాడంటే, ఒకసారి యముడు చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి పాపులందరినీ శిక్షించడానికి నాకు ఒక వ్యక్తి సహకారం కావాలని, సమర్థుడైన వాడిని నాకు ఇమ్మని బ్రహ్మదేవుణ్ణి కోరారు. యముడు కోరికను అంగీకరించిన బ్రహ్మదేవుడు ఏమి చేయాలో అని ఆలోచిస్తూ ఉండగా యమధర్మరాజు కోరికను అతని తండ్రి అయిన సూర్యనారాయణుడే తీర్చగలడు అని బ్రహ్మకు అనిపించింది. ప్రపంచాన్నంతటికీ వెలుగునివ్వగల ఆ సూర్యదేవుడు ఒక రోజున ఆకాశ మార్గంలోని తన రథంపై వెళ్తూ ఉండగా ఆ ప్రయాణిస్తున్న సమయంలో సముద్ర జలాల మీద ఏడు రంగులతో కూడిన ఒక అందమైన కాంతిపుంజం కనబడింది. అది చూసి సూర్యుడు పులకించిపోయి, ఇటువంటి ఇంద్రచాపం లాంటి ఒక అమ్మాయి స్త్రీరూపం ఉంటే ఎంత బాగుండునో అని మనసులో అనుకున్నాడంట. ఫలితంగా బ్రహ్మదేవుని సంకల్పంతో ఆ ఇంద్రధనస్సు కాస్త అపూర్వ సౌందర్యవతిగా మారిపోయింది. ఆమెను చూసి సూర్యుడు ఎంతో పులకించిపోయాడు. బ్రహ్మ యొక్క అనుమతితో సూర్యుడు ఆమెకు నీలాదేవి అనే నామకరణంతో అర్ధాంగిగా స్వీకరించాడు. ఫలితంగా సూర్యుడు నీలాదేవికి కొంతకాలానికి చైత్ర పౌర్ణమి రోజున ఒక కుమారుడు జన్మించాడు. పుడుతూ పుడుతూనే ఆ పుత్రుడు చాలా విచిత్రంగా ఉన్నాడు. పుడుతూనే ఆ బాలుడు ఒక చేతిలో పుస్తకం, కుడి చేతిలో కలం ఉన్నట్లు రెండు రేఖలుగా కనిపించాయంట. ఆ బాలుడు చిత్రంగా పుట్టబట్టి చిత్రపుత్రుడు అనే నామకరణం చేశారు. అతడే చిత్రగుప్తుడుగా ప్రసిద్ధుడయ్యాడు. ఈ చిత్రగుప్తుడికి ముగ్గురు బ్రహ్మల కూతుర్లని ఇచ్చి వివాహం జరిపించారు. మయబ్రహ్మ కుమార్తె అయిన ప్రభావతి, మనుబ్రహ్మ కుమార్తె అయిన నీలావతి, విశ్వబ్రహ్మ కుమార్తె అయిన కర్ణికాదేవి. వీళ్ళ ముగ్గురితో ఇతని వివాహం ఘనంగా జరిగింది. ఇంకా ఈ దేవాలయ విషయానికి వస్తే ఇక్కడ ఎవరైతే చిత్రగుప్తుడిని దర్శించుకుంటారో వారికి పాపాలు తొలగి సుఖశాంతులు లభిస్తాయని ఇక్కడ నమ్మకం. వరుసగా చైత్ర పౌర్ణమి నుండి ఐదు పౌర్ణములు చిత్రగుప్తుడికి ఎవరైతే అర్చన చేయిస్తారో వాళ్ళకి తప్పకుండా వివాహం కూడా జరుగుతుందని ఇక్కడ నమ్మకం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోలకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.